అంటే సదరంలో 80% వెంకట్ ఓపెన్ చేద్దాం. అది కూడా ధైర్యంగా ఉండి, మీకు ఏమి ఇట్లా ఉందని ఇబ్బంది పడకాక. పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు మనకు. ఓకే.
నెల్లూరు డిస్టిక్ నుంచి వచ్చాను. సిహెచ్సి ఇందుకూరుపేట. మాకు సమాన పనికి సమాన జీతం ఇవ్వాలని దయచేసి మేము ప్రార్థించడానికి ఇక్కడ ముఖ్యమంత్రి గారిని అండ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారిని కలవడానికి వచ్చాము. దయ ఉంచి మాకు జీతాలు పెంచండి, మా జీతాలు మాకు సరిపోవడం లేదు. మీకు ధన్యవాదాలు. మీరు చేస్తారని కోరుకుంటున్నాము.
మేము గత 2 సంవత్సరాలుగా ఆప్కాస్లో అవుట్సోర్సింగ్లో ఉద్యోగులుగా ఉన్నాము. మాకు జీతము 15,000 రూపాయలకి 13,087 రూపాయలు మాత్రమే మేము తీసుకోగలుగుతున్నాము. ప్రస్తుతం మాకు కొన్ని ఆర్థిక సమస్యల వలన మిగతా వాళ్ళకి ఇస్తున్నట్టే మాకు మినిమం టైం స్కేల్ అమలుపరచవలసిందిగా కోరుతున్నాము. వీటిని ఈ మా యొక్క సమస్యను గుర్తించి గౌరవ ముఖ్యమంత్రులు మరియు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు మా సమస్యను అర్థం చేసుకుని మమ్మల్ని ఆదుకుంటారని కోరుకుంటున్నాము.
మీడియా మిత్రులకి, సోదరులకి మా యొక్క హృదయపూర్వక నమస్కారాలు సార్. ఆంధ్రప్రదేశ్ ప్రజల తరపున, అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ తరపున, ఆంధ్ర రాష్ట్రానికి తల్లిదండ్రుల స్థానంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి గారికి కొణిదెల పవన్ కళ్యాణ్ బాబు గారికి మా హృదయపూర్వక నమస్కారాలు సార్. మేము అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ సార్, ఆప్కోస్ ఎంప్లాయీస్ అండి. మాకు కొట్టినటువంటి జీతాలు చాలడం లేదు సార్. తల్లిదండ్రులను పెంచుకోలేకపోతున్నాం, భార్యా పిల్లల్ని పెంచుకోలేకపోతున్నాం, పిల్లలకి సరైన చదువు కూడా చెప్పించుకోలేకపోతున్నాం సార్. 20 సంవత్సరాలు కూడా పనిచేసినా సరే మాకు సర్వీస్ రూల్స్ లేవు, మినిమం టైం స్కేల్ శాలరీ కూడా లేదు సార్. దయచేసి ఆంధ్రప్రదేశ్ ప్రజలతో పాటు ఓట్లు వేసి ప్రభుత్వాలకి సపోర్టుగా నిలుస్తున్నాము. ప్రభుత్వాలు పనిచేసినటువంటి సంస్థల్లో ప్రభుత్వ వారధిగా ప్రజలకు సేవలు అందిస్తున్నాం. కానీ మా కష్టాలను, మా ఆర్థిక సమస్యలను మాత్రం ఆదుకోవడం లేదు సార్. దయచేసి పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి వస్తే, ఉప ముఖ్యమంత్రి గారి దగ్గరికి వస్తే, గతంలో 6,000 మందికి వైద్య సిబ్బందికి జీతాలు అందకపోతే ఉప ముఖ్యమంత్రి గారు మా కష్టసుఖాలు తెలుసుకొని ప్రభుత్వం ద్వారా జీతాలు ఇప్పించారు. అదేవిధంగా అవుట్సోర్సింగ్ సిబ్బందికి సంవత్సరాలు పెరిగిన ఆర్థిక ఇబ్బందులు మాత్రం నిత్యావసర వస్తువుల రేట్లు పెరిగిపోతున్నాయి. ఆర్థిక ఇబ్బందులతోని అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ మరీ దయనీయంగా ఉంది సార్ పరిస్థితి. కనీసం మినిమం టైం స్కేల్ జీతం ఇమ్మని రిక్వెస్ట్గా అడుక్కుంటున్నాం సార్. అంచేత మా కుటుంబానికి మేము పెద్ద దిక్కు కాబట్టి మా తల్లిదండ్రుల్ని, మా భార్య పిల్లల్ని, మా పిల్లల్ని చదివించుకునేలా మాకు ఆర్థిక ఇబ్బందుల నుంచి మమ్మల్ని తొలగిస్తారని, గట్టెక్కిస్తారని. మా వయసులు అయిపోయి మా సర్వీస్ అయిపోయింది. అయ్యా, మా తోటి గవర్నమెంట్ ఉద్యోగి వాళ్ళు బైకుల మీద వెళ్ళొచ్చు, కారులో వెళ్ళొచ్చు, అవసరమైతే మటన్ తింటారు, చికెన్ తింటారు, పప్పులు తింటారు. మేము ఏమీ తినడం లేదు సార్. ఎంతవరకు నేను ఈ వైట్ బట్టలు వేసుకున్నాను. ఇప్పుడు ఈ ప్రభుత్వంలో మాకు 2 జతల బట్టలు ఇచ్చారు సార్. ఈ ప్రభుత్వంలో మాకు హాస్పిటల్ తరఫున 2 జతల బట్టలు ఇస్తే ఈ బట్టలు వేసుకొని ఇక్కడికి వచ్చాం సార్. మా బతుక్కి బట్టలు కొనుక్కోవడం కష్టం సార్, తినడానికి ఇబ్బంది పడుతున్నాం సార్. దయచేసి ప్రభుత్వం వారు తల్లిదండ్రుల స్థానంలో ఉన్నారు కాబట్టి మమ్మల్ని ఆదుకుంటారని, మా ఆర్థిక ఇబ్బందులకి దోహదపడి మాకు మినిమం టైం స్కేల్ జీతం ఇప్పిస్తారని, మాకు సర్వీస్ రూల్స్ పెడతారని, మాకు హెచ్ఆర్ఏ పాలసీ పెడతారని మా అవుట్సోర్సింగ్ ఆప్కోస్ ఎంప్లాయీస్ తరపున మేము ముఖ్యమంత్రి గారికి, కొణిదెల పవన్ కళ్యాణ్ బాబు గారికి మా హృదయపూర్వక నమస్కారాలు చేస్తూ మా కుటుంబాల్ని మమ్మల్ని ఆదుకుంటారని మేము కోరుకుంటున్నాం సార్. నా పేరు గడి గిరిబాబు సార్. మాది విజయనగరం జిల్లా, విజయనగరం గవర్నమెంట్ జనరల్ మెడికల్ కాలేజీలో, అదే సార్ పాతది మహారాజు గారు హాస్పిటల్, మహారాజు గారు దారా.
రేషన్ కార్డు మీకు అక్కడి నుంచి ఏదైనా హెల్ప్ కావాలంటే
ఒకసారి మళ్ళా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకురావడం కలిసి ఒకసారి ఆయన ఫాలోఅప్ చేస్తాడు. నేను ఇవాళ నేను సిఎస్ గారి దగ్గర నీట్గా తీసుకెళ్ళి నీట్గా ఉండాలా?
అయితే.
మా జనసేన పార్టీ అధ్యక్షులు, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఏదైతే మనం ప్రజలు ఇచ్చిన మ్యాండేటరీ ప్రకారం 100% స్ట్రైక్ రేటు ప్రజలంతా మనకి సపోర్ట్ చేశారో వాళ్ళకి మనం ఎల్లప్పుడూ అందుబాటులో ఉండాలని చెప్పి గెలిచిన మరుసటి రోజు నుంచి ఒక ప్రతిష్టాత్మకంగా ప్రజలందరికీ అందుబాటులో ఉండాలని చెప్పి ఒక జనవాణి కార్యక్రమం పెట్టి ప్రతిరోజు కూడా ప్రజల నుంచి అర్జీలు తీసుకోవటం, దాంట్లో భాగంగా ప్రతిరోజు ఒక ఎమ్మెల్యే లేదంటే ఎంపీ లేదంటే మినిస్టర్లు లేదంటే కార్పొరేషన్ చైర్మన్లు లేదంటే ఎమ్మెల్సీలు ఇలా వివిధ రకాల హోదా ఉన్న వాళ్ళని ఇక్కడ కూర్చోబెట్టి ప్రతి ఒక్క పరిష్కారం 80% ఇక్కడే మనకి సమస్య పరిష్కారం అయిపోవాలి అని ఒక పవన్ కళ్యాణ్ గారి ఒక దూరదృష్టితో ఒక సంకల్పంతో ఈ రోజున పెడతాం. ఈ రోజున దాంట్లో భాగంగా మంగళగిరిలో జనసేన సెంట్రల్ ఆఫీస్లో ఈరోజు నాకు అవకాశం రావటం నిజంగా అదృష్టంగా భావిస్తున్నాను. దేనికంటే ఈ రోజున మనం రాష్ట్రంలో చూస్తూ ఉన్నాం ఎంత దారుణమైన అంటే ఈ వైఎస్ఆర్సీపీ వాళ్ళు ప్రజలు తిరస్కరించినా కూడా మహిళలను అవమానపరచడం ఇవాళ చూస్తూ ఉన్నాం. వేమిరెడ్డి ప్రశాంతి గారిని మహిళలను చూడకుండా కూడా వీళ్ళు నీచాతి నీచంగా అవమానపరచడం, లేదంటే రప్ప రప్ప అని కోస్తామంటాం. అంటే ఇది ఎక్కడికి వెళ్తుంది? పవన్ కళ్యాణ్ గారు ఎంతో నిజాయితీగా ఒక ప్రజలకి మనం సమాధాన పడేట్టుగా ఉండాలి అని చెప్పి ఒక 10 సంవత్సరాలు ఆయన ఒక దశాబ్దం కాలం పోరాటం చేసి ఈ రోజున రాష్ట్రంలో కాదు కేంద్రంలో కూడా అధికారంలో భాగస్వామ్యం ఏర్పడిన పరిస్థితి. దీంట్లో ప్రతి ఒక్క సామాన్య ప్రజలకి, అలాగే రాష్ట్రంలో ఉన్న యువతకి, రైతాంగానికి, అలాగే అందరికీ కూడా మనం సమాధాన పడాలి, వాళ్ళ డెవలప్మెంట్ని మనం చూడాలి, వాళ్ళని ఒక అభివృద్ధి పరంగా మనం తీసుకెళ్లాలని చెప్పి ఒక ఉద్దేశంతో పరిపాలన సాగుతూ ఉంటే ఈ రోజున ఈ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇష్టం వచ్చినట్టు మాట్లాడతాం, ఇష్టం వచ్చినట్లు ప్రజలను రెచ్చగొడతాం, కులాలను రెచ్చగొడతాం, మతాలను రెచ్చగొడతాం చేస్తూ ఉన్నారు. నిజంగా ఇది మరి ప్రజలంతా గమనిస్తూ ఉన్నారు. మేమైతే మా అధ్యక్షుడు అలాగే రాష్ట్ర డిప్యూటీ సీఎం శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి ఆదేశాలు ఆశయాల ప్రకారం మేము ఎంతో నిజాయితీగా పేద ప్రజలకి ఎప్పుడు అందుబాటులో ఉండి వాళ్ళ అవసరాలు తీర్చే విధంగా మనం చేస్తూ ఉన్నాం. ఇవన్నీ గుర్తుంచుకోవాలి మీరు. ఒక 151 సీట్లు ఈ రోజున 11 సీట్లు పరిమితమైనా కూడా మీకు ఈ రోజు వరకు కూడా జ్ఞానోదయం అయినట్టు కనబడతా. మేము అదే చెప్తా ఉన్నాం. దేనికంటే ఈ రోజున ఇక్కడ జరుగుతున్న జనవాణియే నిదర్శనం. ప్రతి ఒక్క రోజు కూడా ప్రజలకు అందుబాటులో ఎంతో దూర ప్రాంతాల నుంచి వస్తే ఆ సంబంధిత ఎమ్మెల్యేనో, ఆ సంబంధిత డిపార్ట్మెంటో, లేదంటే ఆ జిల్లా కలెక్టరో, ఆ ఎస్పీ గారికో అటాచ్ చేసి వాళ్ళ సమస్యను పరిష్కరించేదానికి మేము ఇక్కడ కూర్చొని చేస్తా ఉన్నాం. ఒక ఎంత దూరం నుంచి వచ్చినా సరే ఇక్కడ చేస్తా ఉన్నాం. ఇవన్నీ చూసుకొని ఏ రోజన్నా మీరు మీ బంగ్లా నుంచి బయటకు వచ్చారా? ఏ రోజు వచ్చిన పరిస్థితి లేదు. మీ లోపల గూట్లో కూర్చొని పరిపాలన చేసిన పరిస్థితి. ఈ రోజున మేము ప్రజలకు సమాన పరిస్థితి ఈ రోజున మేము పబ్లిక్లో మాట్లాడుతూ ఉన్నాం. దీన్ని తెలియజేసుకోవాల్సిన కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.